హలో అండి, welcome to our channel. ఈ రోజు అయితే మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. చెప్పుకున్న ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్త చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. స్కూల్ ఫంక్షన్కి అవని కుటుంబం అంతా కూడా వస్తుంది. అక్కడ కమల్ చాలా ప్లాన్డ్గా అన్నీని వదిలిని ఒక చోటు కూర్చోమని చెప్తాడు. అప్పుడు అవని కింద పడబోతుంటే అక్షయ్ అవనిని పట్టుకుంటాడు. దాంతో పల్లవి శ్రేయలు చాలా వరకు కుళ్ళుకుంటారు. ఇక కమల్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అందరం తొందరలోనే కలుస్తామని ఆరాధ్యకైతే చెప్తాడు. ఇక ఫంక్షన్కి కలెక్టర్ గారిని ఇన్వైట్ చేస్తారు. తర్వాత ఒక్కో స్టూడెంట్ని ఒక్కో పోటీలో విజేతగా ప్రకటించి బహుమతులు అందిస్తూ ఉంటారు కలెక్టర్ గారు. మరోవైపు అవని, ఏమండి మీరు ఇలా ఉంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారో తెలుసా, భార్య భర్తలు ఇద్దరు గొడవపడి వచ్చారు అనుకుంటారండి. మీ పేరెంట్స్ ఏంటి అంత సీరియస్గా ఉన్నారేంటి అని ఆరాధ్యని వాళ్ళ టీచర్స్ అడుగుతారండి. అప్పుడు ఆరాధ్య ఏం చెప్పాలో తెలియక బాధపడుతుంది కదా. మీరు నా మీద కోపంగా ఉన్నా కూడా మీ కూతురు కోసమైనా నవ్వుతూ ఉండండి అంటూ రిక్వెస్ట్ చేస్తుంటే ఇక వీళ్ళిద్దరు కూడా సంతోషంగా ఉంటారు. కానీ పల్లవి శ్రేయ వీళ్ళ సంతోషాన్ని చూడలేక బయటికైతే వస్తారు. ఇక అప్పుడు శ్రేయ అవనికి అవమానం జరిగేలా చేస్తానని చెప్పావు కదా, మరి ఏం చేయబోతున్నావు అంటుంది. అప్పుడు పల్లవి, వాళ్ళిద్దరూ అందరి ముందు ఆదర్శ దంపతులాగా నటిస్తున్నారు, దాని ఆనందాన్ని అవమానంగా మారుస్తాను, అదే అవమానంతో తలదించుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోయేలా చేస్తాను అంటుంది పల్లవి. ఇక ఇద్దరు కూడా ఫంక్షన్ లోపలికైతే వస్తారు. తర్వాత అన్ని సబ్జెక్టులను హైయెస్ట్ మార్కులు సాధించినందుకు ఆరాధ్యని స్టేజ్ పైకి అయితే పిలుస్తారు. ఇక కలెక్టర్ చేతుల మీదుగా బహుమతి అందుకుంటుంది ఆరాధ్య. అదే కాకుండా స్టడీస్లోనూ ఇటు డ్రాయింగ్స్లోనూ అన్ని పోటీలు కూడా ఆరాధ్య నెంబర్ 1గా ఉంటుంది. ఇక కలెక్టర్ గారు తనని చాలా మెచ్చుకుంటారు. అక్కడ ఉన్న ప్రైజెస్ అన్నీ కూడా ఆరాధ్యని తీసుకోమని చెప్తాడు. ముఖ్యంగా అవని అక్షయ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ఆరాధ్య, నేను ఈ ప్రైజెస్ గెలుచుకోవడానికి కారణం మా అమ్మ నాన్నల ఎంకరేజ్మెంట్తోనే, అందుకే మా అమ్మ నాన్నల చేతుల మీదుగా ఈ ప్రైజెస్ తీసుకోవాలి అనుకుంటున్నాను అని తన కోరికనైతే చెప్తుంది. ఇక తన కోరికని కలెక్టర్ గారు మెచ్చుకుంటారు. నువ్వింత నెంబర్ 1గా నిలిచావు అంటే అంత కారణం మీ పేరెంట్సే. నేనెంత క్లెవర్ స్టూడెంట్గా తీర్చిదిద్దినా మీ పేరెంట్స్ని చూడాలి అనుకుంటున్నాను అని అవనిని అక్షయ్ని స్టేజ్ పైకి పిలుస్తారు కలెక్టర్ గారు. వాళ్ళు వచ్చిన తర్వాత పిల్లలు ఇంత ప్రతిభావంతులు అయ్యారు అంటే దానికి కారణం తల్లిదండ్రుల పెంపకమే. తల్లిదండ్రులే మొదటి గురువులు. పిల్లల్ని ఎలా పెంచాలి, పిల్లల్ని ఎలా తీర్చిదిద్దాలి అనడానికి మీరు అందరికీ ఆదర్శం అంటూ అవనిని అక్షయ్ని అభినందిస్తారు కలెక్టర్ గారు. ఇక ఆరాధ్య తన అమ్మా నాన్నల చేతుల మీదకి ప్రైజెస్ అందుకుంటుంది. ఇక పల్లవికి చాలా కోపం వస్తుంది. పల్లవి కుట్రలో భాగంగా ఒక ఆవిడ స్టేజ్ పైకి వస్తుంది. ఇక్కడ మీరందరూ అనుకున్నట్టుగా ఆరాధ్య పేరెంట్స్ ఆదర్శ దంపతులు కారు. వీళ్ళు తమ కూతుర్ని గొప్పగా పెంచట్లేదు, ప్రోత్సహించట్లేదు, అవని అక్షయ్ కలిసి ఉండట్లేదు. అసలు వాళ్ళ కూతురి కోసం కోర్టులో కేసు వేసుకున్నారు. నా కూతుర్ని కలవడానికి వీల్లేదు అంటూ అక్షయ్ తన భార్యకి కండిషన్ పెట్టాడు. ఇక అవని తన కూతుర్ని చూడడానికి మారు వేషంలో వెళ్తుంది. మనందరి ముందు వాళ్ళ పరువు పోకూడదని గొప్ప ఆదర్శ దంపతులుగా నటించడానికి వచ్చారు సార్. తల్లిదండ్రులు అంటే ఎలా ఉండాలో వీళ్ళందరికీ వీళ్ళే ఆదర్శమని మీరు ఇందాక అన్నారు కదా సార్. కానీ తల్లిదండ్రులు అంటే ఎలా ఉండకూడదో చెప్పడానికి, తెలుసుకోవడానికి వీళ్ళే ఒక ఉదాహరణ సార్ అంటూ అక్షయ్ని అవనిని అవమానిస్తూ మాట్లాడుతుంది. ఇక తను వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అవని మైకు తీసుకుంటుంది. ఇందాక ఎవరో వచ్చి నా గురించి నా భర్త గురించి మాట్లాడి వెళ్ళారు. అసలు ఆవిడ ఎవరు కూడా నాకు తెలియదు, కానీ ఆవిడ చెప్పినవన్నీ కూడా నిజాలే. ఆవిడ చెప్పింది నిజమే, కానీ నేను నా భర్త తప్పు చేస్తున్నామని నేను అస్సలు కూడా అనుకోవడమే లేదు. మేము ఆదర్శ దంపతులమని గొప్పలు కూడా చెప్పుకోవడం లేదు. ఆవిడ చెప్పినట్టుగా మేము ఆదర్శ దంపతులం కాదని కూడా చాటింపు వేసుకుని తిరగట్లేదు. అసలు ఆదర్శ దంపతులు అంటే ఎవరు? మీలో ఎవరైనా చెప్పగలరా అంటుంది. ఇక ఎవరు కూడా చెప్పలేకపోతారు. అప్పుడు కలెక్టర్ గారిని చెప్పమని అడుగుతుంది. అప్పుడు కలెక్టర్ గారు సీతారాములని చెప్తాడు. అప్పుడు అవని అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఆదర్శ దంపతులు అంటే ఆ సీతారాముల వారే. ఆదర్శ దంపతులైన ఆ సీతారాముల జీవితంలో కూడా అపార్థాలు ఉన్నాయి, ఎడబాట్లు ఉన్నాయి సార్. అంత గొప్ప వాళ్ళకి అవన్నీ ఉన్నప్పుడు మరి సాదా సీదా భార్య భర్తల మధ్య అలాంటివి ఉండకూడదు సార్. అలివేలి మంగ తన భర్త అయిన వెంకటేశ్వర స్వామి మీద అలకపోనలేదా? సత్యభామ తన భర్త అయిన శ్రీకృష్ణుని హృదయ మందిరంపై కాలు పెడితే అప్పుడు రుక్మిణి బాధపడి ఎడవలేదా? పార్వతీదేవి తన భర్త శంకరుడిపై ఆగ్రహించలేదా? మరి మనం నిత్యం పూజించే దేవతల మధ్య కలహాలు కలతలు ఉన్నప్పుడు సామాన్యులమైన మన మనుషుల మధ్య అపార్థాలు, మనస్పర్ధలు, సమస్యలు ఉండడం తప్ప సార్? అయినా ఎంతో తపస్సు చేసిన మహా ఋషులు కూడా తమ భార్యలని శంకించి ఉన్నారు. నిజమేంటో తెలుసుకోకుండా కోపంతో వాళ్ళ భార్యలని శపించిన సంఘటనలు కూడా ఉన్నాయి కదా సార్. దేవతలే తన కోపాన్ని నియంత్రించుకోలేనప్పుడు మరి మనుషులమైన మనం ఎలా నియంత్రించుకోగలం సార్? అయినా మీలో ఎవరైనా కంటతడి లేకుండా
మనస్పర్ధలు లేకుండా గొడవలు పడకుండా కాపురం చేస్తున్న వాళ్ళు మీలో ఎవరైనా ఉంటే చేతులు ఎత్తండి అంటుంది. ఇక ఆ మాటలకి అందరు కూడా ఆశ్చర్యపోతారు. ఒక్కరు కూడా చెయ్యి ఎత్తలేకపోతారు. అప్పుడు అవని, మీలో ఒక్కరు కూడా చెయ్యి ఎత్తలేదు అంటే మీరు ఆదర్శ దంపతులు కారని కదా అర్థం. అటువంటిప్పుడు మేము ఆదర్శ దంపతులం కాదు అని ప్రశ్నించే హక్కు మీలో ఎవరు కూడా లేదు. ఆయన తల్లిదండ్రుల మధ్య ఎన్ని సమస్యలు ఉన్నా కూడా తమ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. అందుకే మా మధ్య ఎన్ని గొడవలు ఉన్నా కూడా మా బిడ్డ కోసమే ఇక్కడికి వచ్చాము. మా బిడ్డ భవిష్యత్తు గురించి ఆలోచించే ఇక్కడికి వచ్చాము. మేము మా కూతురి కోసం ఏమైనా చేస్తాము, ఎన్ని త్యాగాలైనా చేస్తాము. అది తప్పు అనుకుంటే క్షమించండి సార్ అంటూ కలెక్టర్ గారిని అడుగుతుంది. ఇక కలెక్టర్, నిజాన్ని నిర్భయంగా చెప్పిన నీ ధైర్యానికి హ్యాట్సాప్ అమ్మా. భార్య భర్తల మధ్య ఎన్ని గొడవలున్నా కూడా తమ పిల్లల గురించి ఎలా ఆలోచించాలి, ఏం చేయాలి అన్నది చాలా బాగా చెప్పావు. నీలాంటి వాళ్ళు ఇంటికొకరు ఉంటే నాలాంటి కలెక్టర్లు ఇంటికొకరు ఉంటారమ్మా అంటూ గొప్పగా అభినందిస్తాడు. ఇక అది భరించలేక బయటికి వెళ్ళిపోతుంది పల్లవి. ఇక అప్పుడే కమల్ వస్తాడు. మా వదినని కలెక్టర్ గారు ఎలా పొగిడారో చూసావా? అయినా నీ బతుకి ఎవరైనా ఒక్కసారైనా పొగిడారా అంటూ కోపం చేస్తాడు. ఏదేమైనా పల్లవి కుట్రని తిప్పికొట్టింది అవని. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు.